Priya Hindu బంధువులారా, మనం ఇప్పుడు యూపీ మధుర నుంచి తిరిగి వస్తూ ఉన్నాం తిరుపతికి. సమయం 9 అవుతుంది, కానీ అందరూ ఇదిగో ఇదే పరిస్థితి. ఇదిగో అమ్మ ఎలా ఉందో చూడండి. దాదాజీ, ఏ దాదాజీ, సబ్ లోగ్ అందరూ స్వెటర్, శాలువా ఏదో ఒకటి వేసుకుని ములుగుతున్నారు.
हाँ।
తెల్లవారుజామున భయంకరమైన చలి, అసలు అటు ఇటు తిరిగేసి దొల్లేసి అసలు ఇంత చలి ఎప్పుడు చూడలేదు. అయినా భగవంతుడి దయతో స్నానం చేసి కాస్త కీర్తన చేసుకుంటూ ఉన్నాం. విషయం ఏంటంటే ఈ చలి, ఈ ఎండ, ఈ వేడిమి, ఈ రెండు కూడా ఒక కీర్తనలో చెప్పారు. ఆ కీర్తన విని దాని యొక్క భావాన్ని తెలుసుకుందాం. ఎందుకంటే వచ్చిపోతుంటాయి. భగవద్గీతలో 2వ అధ్యాయంలో 14వ శ్లోకంలో స్వామి చెప్తారు. ఏమనంటే, మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమాపాయినో నిత్య స్థాం స్థితిక్షస్వ భారత. అంటే దీని భావం, మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద. ఎంత గొప్పగా చెప్పారంటే శ్రీకృష్ణ పరమాత్మ అందరికీ నండోయ్, ఓన్లీ ఒక మతం వాళ్ళకి కాదు, అందరికీ మనుషులకి చెప్పారు. ఏమనంటే శీతోష్ణ సుఖ దుఃఖద. శీత అంటే ఇదిగో చలి, ఉష్ణ అంటే వేడి, ఇవి ఎలా వస్తుంటాయో పోతుంటాయో అలాగే సుఖం దుఃఖం కూడా వచ్చిపోతుంటాయి. నువ్వు ఆగమాపాయనో నిత్య స్థాం స్థితిక్షస్వ భారత అని చెప్తున్నారు. అంటే ఏమిటి, నువ్వు వాటిని, శీతాకాలం వచ్చింది ఏడవట్లేదు, ఇబ్బంది పడ్డాం నిజమే, శాలువా కప్పు, ఇగో ఎంత చలేస్తుందంటే ఇగో లోపల ఒకటి వేసుకున్నాం, పైన చొక్కా, పైన స్వెట్టరు సరిపోలేదు, ఇగో ఇది వేసుకున్నాం, ఇంత వేసుకుని మంకీ క్యాప్ వేసుకుని గిజ గిజ గిజలాడిపోయాం తెల్లవార్లు. ఎప్పుడు ఇంత చలి భరించలేదు. ఏం చేస్తాం, భగవంతుడు మరి ఈ సమయంలో రావాలని రాసిపెట్టింది, వచ్చాం, పర్వాలేదు. మీరు మాత్రం ఈ టైంలో వెళ్ళకండి డిసెంబర్లో. ఇలాంటి స్థితిని 92లో అయోధ్య కరసేవకి వెళ్ళినప్పుడు ఈ చలి ఇబ్బంది పడ్డాం. మళ్ళీ ఇది, మళ్ళీ డిసెంబర్లో, అప్పుడు చాలా డిసెంబర్లు వచ్చాను బృందావనం. కానీ సో ఇక్కడ కృష్ణ భగవానుడు ఏం చెప్తున్నా అంటే, ఆగమాపాయనో నిత్యాస్తాం స్థితిక్షస్వ భారత. You learn to tolerate this winter and summer as good as sorrows and happiness. Just వీటిని స్వీకరించడాన్ని, దీన్ని భరించడాన్ని నేర్చుకోండి అంటున్నాడు, బెదిరించట్లేదు. లెర్న్ టు టాలరేట్ అంటున్నాడు శ్రీకృష్ణ భగవాన్. కాబట్టి మనం ఎటువంటి స్థితిలో కూడా మనస్సుని డిస్టర్బ్ చేసుకోకుండా ఇది భగవంతుడి ఏర్పాటు అని హిందీలో చెప్తారు. భగవాన్ జో కర్తా హై బడియా కర్తా హై, అయినా అలా భగవంతుడు ఏదైనా చేస్తే అది చాలా బాగా చేస్తాడు. దీనికి ఒక కథ చెప్పారు. ఏమిటంటే, ఒక రాజుగారు ఏదో చెక్కుతున్నారు, పండు ఏదో వేలు దిగిపోయింది. వేలు దిగిపోయింది. పక్కనే మంత్రులు ఉన్నారు. ఆయన ఈ డైలాగ్ వేశారు, భగవాన్ జో కర్తా హై బడియా కర్తా హై. రాజుగారికి మొళ్ళు మండిపోయింది. రాజానే గుస్సా కియా, అరే క్యా ఆప్కో అంగుటి కాటువా, నాకు వేలు తెగిపోతే నువ్వు మంచిదైందంటావా అని చెప్పి రాజుగారు కోపం వచ్చి ఆయన జైల్లో పెట్టించారు మంత్రిని. ఆ మంత్రి గారు జైల్లో ఉన్నారు. తర్వాత రాజుగారు ఎప్పుడో గుర్రం వేసుకుని అడవికి వెళ్ళాడు ఏదో వేటకి. వెళ్తే ఈ కోయి వాళ్ళు ఎవరో పట్టుకున్నారు, ఆటవికులు పట్టుకుని ఆయనకి కాళీదేవికి బలిద్దాం అనుకున్నారు. అయితే వాళ్ళంతా చెక్ చేస్తే వేలు లేదు. ఖండిత్ బలి మా కాళీ స్వీకార నై కర్తా హై హటాదో అని పంపించారు. ఆయన పనికిరాడని చెప్పి ఆయన బతుకు జీవుడాని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చాక మంత్రిని జైల్లోంచి బయటికి తీసి, ఏమయ్యో నువ్వు చెప్పింది మంచి పని అయింది అయ్యో, నాకు వేలు కట్టడం వల్ల వాళ్ళు వదిలేశారు అన్నారు. అంటే నేను చెప్పాను కదండి భగవంతుడు ఏం చేసినా మన మంచిగా అన్నాడు ఆయన. అది సరే, మరి నీకేం మంచి జరిగింది, నువ్వు జైల్లో పడ్డావు కదా, ఏ తప్పు లేకపోయినా అన్నారు. లేదండి, మీరు జైల్లో పెట్టడం వల్ల కదా నేను మీతో రాలేదు, మీతో వచ్చుంటే నాకు తలైపోయేది కదండి. భగవాన్ జో కర్తాయ్ బడియా కర్తాయ్. ఈ విశ్వాసం మనం కలిగి ఉండాలి. కష్టం వస్తుంది, కష్టం రాకుండా ఎలా ఉంటుంది? మా అమ్మ ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకో ఆ అమ్మ లేదు, వెళ్ళిపోయింది. ఏం చేద్దాం? అమ్మ రేపు మేముంటామా? ఉండం. మీరుంటారా? ఉండరు. అందరూ వెళ్ళిపోవాలి. ఇదంతా రైలు వెళ్ళిపోవాలి. ఇదిగో వెళ్ళి నాగపూర్లో దిగిపోతారు. ఆప్ నాగపూర్ మే ఉతరతాయి, సో my Tirupati మీద. అలా ఒక్కొక్కడు ఒక్కో చోట దిగిపోవాల్సిందే. సో ఈ దిగిపోయే లోపల ఎలా పైకి ఎక్కాలి? పైకి ఎక్కడం మీన్స్ భగవంతుడిని ఎలా పొందాలి, ఆ ప్రయత్నం చేయాలి. ఈ కీర్తన ఒకసారి మనం విందాం. చాలా బాగా రాశారు హిందీలో గోవిందదాస్ గారు, చాలా మంచి మీనింగ్ ఉంది. భజాహురే మన శ్రీనందనందన అభయ చరణరవిందరే.
దుర్లభ మానవ జన్మ సత్సంగే తరాయే భవ సింధురే. సీతాతపవాతవరీషణ ఎదిన్నయామిని జాయిరే. విఫల సేవిను కృపణ దుర్జన, విఫల సేవిను కృపణ దుర్జన, సఫల సుఖ లాభ లాగిరే. వేదన యౌవన ఉత్తపరిజన ఇతకే అజ పర కమల దళ జల జీవన తలమల, కమల దళ జల జీవన తలమల, భజహు హరిపద నీతి. సీతాతప వాతవరీషణ ఏదిన యామిని జాగిరే. విఫలే సీతాతప పతవరీషణ ఏదిన యామిని జాగిరే. కమల దళ జల జీవన తలమల, కమల దళ జల జీవన తలమల, భజహు హరిపద నీతిరే. శ్రవణ కీర్తన స్మరణ వందన పాద సేవన దాస్యరే. పూజన సఖీ జన ఆత్మ నివేదన, పూజన సఖీ జన ఆత్మ నివేదన, గోవింద దాస అభిలాషరే, గోవింద దాస అభిలాషరే. భజహు రే మన శ్రీనందనందన అభయ చరణ అభయ చరణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ శ్రీ శ్రీ గోవిందదాస్ కీ జయ. ఈ పాట భావం కూడా చూద్దాం. ఈ కీర్తన ఎంత బాగుందో చూడండి. ఓ మనసా, అభయమిచ్చడు ఆ నందకుమారుని పాదపద్మాలను భజింపు. దుర్లభమైన మానవ జన్మ లభించింది కాబట్టి సాధు సాంగత్యం ద్వారా ఈ భవసాగరాన్ని దాటము అని చెప్తున్నారు. మనసుతో చెప్తున్నారు. ఎవరి మనస్సు ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానామావసాదయత్ ఆత్మైవ ఆత్మనే బంధు బంధురాత్మని పురాత్మ. 6వ అధ్యాయం 5వ శ్లోకం.
శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు, ఎవడి ఆత్మని ఎవడి మనస్సు ద్వారా వాడే ఉన్నతి పొందాలి, లేదా మనసు ద్వారానే కింద పోవాలి. ఎవడి మనస్సు వాడికే బంధువు, ఎవడి మనస్సు వాడికే శత్రువు. కాబట్టి మనస్సుతో మనం ఏం చెప్పాలి? నందకుమారుడు అంటే ఎవరు? కృష్ణ భగవాన్ని పాదపద్మాలను భజించాలి. మానవ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు, దుర్లభ మానవ జన్మ. కాబట్టి దీన్ని ఎలా మనం బయటపడాలి అంటే సాధు సాంగత్యం. సాధువు అంటే మనకి భాగవతంలో భగవద్గీతలో చెప్తారు, దైవీ లక్షణాలు కలిగిన వాడు. అటువైంది తినేసి అటువైంది తాగేస్తే వాడు సాధువు కాలేడు. నియమం కావాలి. 10 రోజుల నుంచి తిరుగుతున్నాం మేము యాత్ర, ఎక్కడా సరిగ్గా భోజనం లేదు. ఏదో పండ్లు తిని ఏదో ఇక్కడ రోటీలు తిని అలా ఉన్నాం. ఎందుకని ఎక్కడికన్నా వెళ్తే ఏదన్నా తినేయచ్చు. ఇప్పుడు మంచి వెచ్చగా నాకు ఏ పాలు తాగాలనుంది, కానీ వీళ్ళకి టీలు దొరికినాయి, నాకు పాలు దొరకవుగా, వేడి నీళ్ళు కూడా లేవు, ఆ చన్నీళ్ళే, తప్పదు, భరించాలి భరించాలి. సో ఇక్కడ చెప్తున్నారు ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి, అంటే మనకి భాగవతంలో చెప్తారు. ఏం చెప్తారంటే ఆ శ్లోకం, సరే శ్లోకం గుర్తు రావడం లేదు. అజాత శత్రవ శాంత సాధురేవ అని చెప్తారు. అంటే ఎవరిని తన శత్రుగా భావించిన వాడు, తితిక్ష కారుణీక, తితిక్ష అంటే ఓర్పు కలిగిన వాడు, కారుణీక దయ కలిగిన వాడు, ఇలాంటి లక్షణాలు కలిగిన వాళ్ళు సాధువులు అంటారు. సో అలాంటి వాళ్ళని మనం సాంగత్యం తీసుకోవాలి. అలాగే ఇంక రెండో చరణంలో చెప్తున్నారు, సీతాతప వాతవరీషలు. శీతాకాలం వస్తుంది, ఎండాకాలం వస్తుంది, గాలివానలు, వీటి వల్ల బాధపడుతూ రాత్రి పగలు నిద్ర లేకుండా గడుపుతున్నాం. కానీ క్షణికానందం కొరకు దుర్మార్గులైన దుష్టుల్ని నీచుల్ని సేవిస్తున్నాం. అలా సేవించకూడదు, భగవంతుణ్ణే సేవించాలి. ఇప్పుడు మన రైలు ఏ ఎంపీ హై, ఎంపీ మధ్యప్రదేశ్లో ఉన్న ఊరి పేరు పందూర్నా, పందూర్నా అంట.
जी। हाँ हाँ। जी जी।
సో ఇక్కడ ఇంకొక చరణంలో చెప్పారు, ధనము, యవ్వనము, పుత్రులు మరియు కుటుంబ పరివారం వల్ల నిజమైన ఆనందం లభిస్తుందని నమ్మకమే ఉంది. ఈ జీవితం తామరాకుపై కనిపించే నీటి బిందువు వంటిది. కాబట్టి ఎల్లప్పుడూ శ్రీహరి పాదాలను సేవించు. అలాగే నాలుగో చరణంలో చెప్తున్నారు, శ్రీహరిని ఎలా పట్టుకోవాలి? 9 రకాలు. భగవంతుని గుణగానాలను వింట, వాటిని కీర్తించుట, నిరంతరము స్మరించుట, స్తుతించుట, భగవంతుని పాదసేవ చేయుట, ఒక దాసునిగా భగవంతుని సేవించుట, పుష్పాలు మరియు దీపాలతో భగవంతుని అర్చించుట, స్నేహం చేయుట మరియు భగవంతునికి ఆత్మ సమర్పణ చేసుకుంటా, ఇటువంటి నవవిధ భక్తి మార్గాల్లో నెలకొనాలనేదే ఈ గోవిందదాసుని అభిలాష. కాబట్టి మనం కూడా భగవంతుణ్ణి చక్కగా సేవించాలి, పూజించాలి, భజించాలి, స్మరించాలి, జపించాలి, ఆ విధంగా తరించాలి. అదే మానవ జీవితానికి పరమార్థం, అది తప్ప మరొకటి లేదు. కాబట్టి ఏ కాలమైనా సరే, అది కలికాలమైనా, శీతాకాలమైనా, ఎండాకాలమైనా, మనకు పొయ్యాకాలం రాకుండా ఉండాలంటే హరిని పట్టుకోవాలి. బోలో శ్రీకృష్ణ పరమాత్మకి.
జై.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, బోలో శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
బోలో హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ
కెమెరామ్యాన్ శైలేందర్తో Radha Manohar Das in train. Dasharath अच्छा नाम है शैलेंद्र जी। आप नाम?
మహేంద్ర.
सॉरी, शैलेंद्र नहीं, महेंद्र। हाँ?
गंगा सिंह।
गंगा सी जय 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 हो।